చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మంచి పర్పుల్ కలర్కి నావీ బ్లూ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇంక్ బ్లూ వస్తుంది కదా, ఇంక్ బ్లూ వస్తుంది. అండ్ మనకి ఇదంతా జరీ వీవింగ్ అండి, సాఫ్ట్ జరీ వీవింగ్ అనమాట. సారీ అయితే మంచి సాఫ్ట్ పట్టు అండి, చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. మినీ మినీ పట్టు సారీస్ అనమాట. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ, పెట్టుబడులకు కానీ, దేనికైనా కొంచెం గ్రాండ్గానే ఉంటుంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత ప్రైస్?
699.
699, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్ని బుటా అండి, చిన్ని బుట్టి అయితే వస్తుంది. ఎందుకంటే మనకి స్పెషల్గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. కాపర్ వీవింగ్ శారీ అయితే మంచి క్లాసీ లుక్ అయితే ఉందండి. ఆన్లైన్లో 899 సేల్ చేస్తున్నవి మీకేంటంటే మంచి ఆఫర్లో అయితే వచ్చేసాయి. ఓన్లీ 699. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. దీనిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్ కలర్కి మస్టర్డ్ కలర్ అండి.
నేను అందుకే అది కూడా అడిగేది.
అండ్ మనకి శారీ అంతా కూడా కొంచెం ఇక్కత్ టైపు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. శారీ మంచి క్లాసీగా కూడా ఉంటుంది. వేర్ చేసుకున్న సెమీ పార్టీస్కి కానీ, ఫంక్షన్స్కి కానీ, మ్యారేజెస్కి, పెట్టుబడులకి, ఇలాంటి వాటికి కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్కి మస్టర్డ్ కలర్ అండి బోర్డర్ వచ్చేసి. అండ్ అన్ని కలర్స్ బాగున్నాయి. రిమైనింగ్ కలర్స్ చూపించరా ఒకసారి. ఏ శారీకి ఆ శారీనే మంచి లుక్ అయితే ఉంది. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్కి purple border, purple colour blouse అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్కి బీజ్ కలర్, బీజ్ కలర్కి పింక్ కలర్ అనమాట, టమోటా పింక్ అనమాట. అండ్ ఇదేంటి కలర్? పికాక్ బ్లూనేనా? పికాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. టోటల్ ఏంటంటే 5 కలర్ చార్ట్. ఏది నీడ్ ఉంది అని అనుకుంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8523879448 అండి. లావిష్ కలెక్షన్స్ డైరెక్ట్గా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. మనకి శ్రేయన్స్ బ్రాండెడ్ సారీస్లోనే లైట్ మిక్స్డ్ అనమాట. మిక్స్డ్ సారీస్ అంటే మనకి ప్రైస్ కొంచెం తక్కువగా రీజనబుల్గా అయితే వచ్చేస్తాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 499 అండి. శ్రేయన్స్ బ్రాండెడ్లోనే ట్రస్సర్ ఫీల్ అండి. సారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంటాయి, మంచి క్లాసీగా ఉంటాయి అండ్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 499 అండి. 499, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇక్కత్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, బాగుంది కదా. సారీ వేర్ చేసినా కూడా మంచి క్లాసీగా అయితే ఉంటుంది. దీంట్లో వన్ బై వన్ కలర్స్ చూసేద్దాం. సారీస్ చూపించరా.
బయట ఇవే శారీస్ మీకు ఏంటంటే బ్రాండెడ్ నేమ్ ఇచ్చేసి 799కి సేల్ చేస్తున్నారండి. ఇవి కూడా మనకి సేమ్ శ్రేయన్స్ బ్రాండెడే, కాకపోతే మిక్సర్లో వచ్చాయి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి వచ్చేసాయి. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. శారీ దగ్గర నుండి కూడా చూపిస్తున్నా, ప్యాటర్న్ అయితే చాలా హైలైట్ ఉంటుంది. మంచి లైట్ వెయిట్ ఫీల్ అండి. క్లియర్గా చెప్పాలంటే ట్రస్టర్ అంటే రఫ్గా ఉంటుందేమో అనుకోవద్దు, సాఫ్ట్ ఫీల్ అనమాట. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ వన్ బై వన్ colours చూసేద్దాం. మనకి డిజైన్స్ అన్నీ టోటల్లీ డిఫరెంట్ అండి. ఒక డిజైన్తో ఒక డిజైన్కి మ్యాచింగ్ అనేది ఉండదు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కాంటాక్ట్ నెంబర్ చెప్పాను కదా, డైరెక్ట్ లావిష్ కలెక్షన్స్ వాళ్ళకి మీరు డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. పళ్ళు చూడండి, yellow and pink colour, especially haldi ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. సారీస్ వేసేసారా. అండ్ ఇది కూడా చూడండి, రస్ట్ కలర్, రస్ట్ కలర్లో మెరూన్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇదే వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు ఇదే వస్తుంది. సారీ అయితే చాలా క్లాసీగా ఉంటుంది వేర్ చేసినా కూడా. మొత్తం మనకి జెరీ లైన్స్ అండి. ఇదంతా దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. సారీ అంతా మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసింది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఏ సారీ కా సారీనే కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం ఎర్లీగా పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇది కూడా చూడండి, పీకాక్ ఫెదర్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ సాఫ్ట్గా ఉందండి, లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. ఏ సారీ నచ్చితే ఆ సారీ కొంచెం ఎర్లీగా పర్చేజ్ చేసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. పైన కింద చిన్న జెరీ బోర్డర్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. కలంకారీ డిజైన్ టైప్ వచ్చింది. అండ్ ప్యాటర్న్ చూడండి, ట్రస్సర్లోనే సాఫ్ట్ ఫీల్ అనమాట. అండ్ ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి 499 ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. మనకి ఇలా మిక్స్డ్ అన్నప్పుడు ఏంటంటే ఒక వెరైటీలో ఒకటి, ఇంకో వెరైటీలో ఇంకొకటి, అలా అన్నీ కలిపి మిక్స్డ్ వస్తాయి. మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏముండవు. మిక్స్డ్ అంటే అన్నీ టోటల్లీ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ కూడా ఉంటాయి. ఆఫీస్ వేర్ బాగుంటాయి, రెగ్యులర్ యూస్కి బాగుంటాయి, చిన్న చిన్న అకేషన్స్కి, పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఎస్పెషల్లీ. అండ్ ఇది కూడా మనకి ఏంటంటే జూట్ బేస్ వచ్చింది, బాగుందండి. సారీ అయితే మంచి క్లాసీగా ఉంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. బ్లాక్ అండ్ గ్రే కలర్ కదా, బాగుంది. మొత్తం జెరీ లైన్స్ చూసారా, సారీ అంతా జెరీ లైన్స్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం అండి లేట్ చేయకుండా.
ఇది కూడా బాగుంది. డిజిటల్ ప్రింట్, పెద్ద పెద్ద రోజెస్ అయితే వచ్చేసింది. డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, లావిష్ కలెక్షన్ షాప్ నెంబర్ 390 వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. పైన ఏంటి బ్లౌజ్ అది అలా వచ్చింది,
కట్ అదే.
కట్ వచ్చిందా? పైన బోర్డర్ కదా. ఇది కూడా శారీ అయితే ఓవరాల్గా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి.
కట్ చేయొచ్చులే మనం. కట్ చేయొచ్చులే మనం.
అండ్ మంచి నేరేడు కలర్ అండి. వా, శారీ మాత్రం మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. హోల్డ్ చేద్దామా? అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. జస్ట్ అందుకే అలా పెట్టి చూపిస్తున్నాము. మీకు ఏ శారీ నీడ్ ఉంది అంటే ఆ శారీ వెంటనే పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ మాత్రం ఓవరాల్గా క్లాసీగా ఉన్నాయి. మంచి స్కై బ్లూ కలర్కి రాయల్ బ్లూ కాంబినేషన్ అనమాట. రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది కాంట్రాస్ట్. శారీ అయితే ఇది కూడా ఓవరాల్గా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇప్పుడు మనకి ఏంటంటే ఎక్కువ కౌ డిజైన్స్ వస్తున్నాయండి. పిచ్చివాయి డిజైన్స్ అంటాం కదా, కౌ డిజైన్స్ వస్తున్నాయి. అన్ని శారీస్లో వస్తున్నాయి. మీకు పట్టులో వస్తున్నాయి, మామూలుగా బ్రాండెడ్లో వస్తున్నాయి, నాన్ బ్రాండెడ్లో వస్తున్నాయి. అన్ని టైప్స్లో మీకు పిచ్చివాయి డిజైన్స్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఇది కౌ బార్డర్ అయితే వస్తుంది. అండ్ సారీలో అక్కడక్కడ కూడా ఇట్లా చిన్న చిన్న కౌలు అనేది వచ్చింది. మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ సారీ అయితే ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. సారీ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ 499 అండి. ఒకసారి అవి పెట్టురా. ఇంకెన్ని ఉన్నాయి? 3 సారీస్ 4 సారీస్ ఉన్నట్టు, 2 ఉన్నాయా? ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 949 సారీ లావిష్ కలెక్షన్స్. డైరెక్ట్గా మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వకపోయినా మన వాళ్ళు ఎవరైనా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళైనా నాకు ఫోటో పెట్టినా నేనైనా పేమెంట్ డీటెయిల్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నో ఇష్యూ, 100% మీరు ట్రస్ట్ చేయొచ్చండి వీళ్ళని. డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర 2 ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను.
ఏ కస్టమర్కి ఇప్పటికైతే రిమార్క్ అయితే లేదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. సారీస్ మాత్రం అన్ని క్లాసీ లుక్ అయితే ఉన్నాయి. ఏ సారీకి ఆ సారీని నీడ్ ఉంది అని అనుకుంటే కొంచెం ఎర్లీగా పర్చేజ్ చేసుకోండి. అయిపోయిందా? ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.